Hi friends, Ramojirao గారు ఒక వీలునామా రాశారట. ఆయన ఎన్ని వేల కోట్లుంది ఆయన ఆస్తి, ఆయన అసలు ఎవరికి వీలునామా రాశారు? ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఒక కుమారుడు చనిపోయాడు, అయితే ఒక కుమారుడు మాత్రమే ఉన్నారు. మరి కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఎవరి పేరుతో రాశారో, అసలు ఇవన్నీ ఎవరికి సొంతం అవుతాయి అనేది తెలుసుకుందాం. సామాన్య వ్యాపారవేత్తగా ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత జర్నలిజం, సినిమా రంగంలోనూ తనదైన ముద్రను వేసుకున్నారు ప్రముఖ నిర్మాత రామోజీరావు. దాదాపు 4 దశాబ్దాల పాటు సినీ రంగానికి సేవలు అందించినటువంటి ఆయన నిన్న చనిపోయారని చెప్పి మనందరికీ తెలుసు. ఈ నేపథ్యం వల్ల ఆయన గురించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఒక్కొక్కటిగా కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఆయన వేల కోట్ల ఆస్తి ఉందని, ఆయన ఒక వీలునామా కూడా రాశారు. అది ఎవరికి చెందుతాయి ఈ ఆస్తులన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. రామోజీరావు కెరీర్ మొదలుపెట్టిన కొత్తలోనే చాలా ప్రాంతాల్లో ఆస్తులు కూడగట్టుకున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో రామోజీ ఫిలిం సిటీ పేరు మీద సినిమా స్టూడియోను కూడా స్థాపించారు. ఇది 1666 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని విలువ కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి తెలిసింది. ముఖ్యంగా ఈ స్టూడియో గిన్నిస్ రికార్డు కూడా అందుకుంది. ఎన్నో రంగాల్లో ప్రభావాన్ని చూపిన రామోజీరావు మరణంతో ముఖ్యంగా సినీ పరిశ్రమలో చాలా తీవ్ర విషాదం నెలకొంది. దీంతో ఆయన మరణంపై అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే రాజకీయ రంగానికి చెందినటువంటి ప్రముఖులు కూడా సంతాపం కూడా వ్యక్తం చేశారు. సాధారణ వ్యాపారవేత్తగా కూడా ప్రయాణం ప్రారంభించి 1984లో వచ్చిన శ్రీవారికి ప్రేమలేఖ అనేటువంటి సినిమాలో ఆయన ఆ సినిమాకి నిర్మాతగా కూడా వ్యవహరించారు. అక్కడి నుంచి ఆయన ప్రస్థానం మొదలైంది. ఇక రకరకాల బ్యానర్లతో సినిమాలు నిర్మించారు ఆయన. ఇలా ఇప్పటి వరకు 85 చిత్రాలు నిర్మించారట రామోజీరావు గారు. అందులో దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపించినటువంటి సినిమాలు కూడా చాలానే ఉన్నాయి. మరి రామోజీరావు గారికి ఆస్తులు చాలా వేల కోట్లలో కూడా ఉన్నాయట. ఆయన కొడుకులిద్దరికి కూడా సమానంగానే పంచారట. అయితే ఒక కొడుకు లేనందువల్ల వాళ్ళ కూతురు కొడుకు అంటే మనవడు మనవరాలకి చెందిందట ఆ వీలునామాకి సంబంధించినటువంటి ఆస్తి. మరి ఇద్దరికి సమానంగానే ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. మిగిలిన ఆస్తులను మాత్రం తన భార్య పేరు మీదనే కొన్ని ఉంచుకున్నారని చెప్పి కూడా తెలుస్తుంది. ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి అధికారం భార్య పేరిట ఉన్న తర్వాత తను తన సంతానానికి ఎవరికైతే ఆయన వీలునామా రాశారో వాళ్ళకు మాత్రమే తన భార్య మరణం తర్వాత ఇవన్నీ కూడా చెందుతాయని చెప్పి తెలుస్తుంది. Thank you so much friend. Beeram TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.